సంఘం చేత ఈ పని చేయించారు, బాగుంది.
యెస్.
అక్కడతో వీళ్ళు అనుకుంది ఏంటంటే మన చేతికి మట్టి అంటకుండా ఉంటుంది కదా అని. మరి అవతలోడేం పిచ్చోడేం కాదు కదా, ఆడికో పేపర్ ఉంది, వాళ్ళకో టీవీ ఉంది, వాళ్ళు ఇది హైలైట్ చేస్తారు, అందరూ మాట్లాడారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకోటి, వాలంటీర్ వ్యవస్థ లేని ఇంటిని ఒప్పుకోలేకపోయింది సమాజం, అది ఇంకొక మైనస్ అయింది.
హ్మ్.
ఇక్కడ ఏమైపోయింది, తర్వాత దాన్ని కవర్ చేయడానికి మళ్ళీ ఈ నేరేటివ్లోకి దిగిపోయారు.
హ్మ్.
డబ్బులు లేవు jagan దగ్గర, వాళ్ళ కాంట్రాక్టర్లు అందరికి డబ్బులు ఇచ్చేసుకున్నాడు, అందుకని డబ్బులు లేక.
ఆ! హ్మ్. హ్మ్. <chuckles>
కానీ మరి బిగిన్ చేయగానే డబ్బులు ఇచ్చేసారే, కాబట్టి అక్కడ నేరేషన్ అబద్ధమైన.
హ్మ్. అవును. హ్మ్.
ఈ వాలంటీర్ వ్యవస్థ వద్దని చెప్దామంటేనేమో జనం ఒప్పుకోవట్ల.
హ్మ్.
వాళ్ళు వైసీపీ కార్యకర్తలు అయితే మాకేంటి అంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఎందుకని? ఇంతకుముందు నువ్వు జన్మభూమి వాళ్ళని పెట్టినప్పుడు, వీడు వైసీపీ కార్యకర్త, నువ్వు జన్మభూమి కమిటీ పెట్టినప్పుడు నాకు ఇవ్వాల డబ్బులు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వైసీపీ కార్యకర్త అయి ఉండొచ్చు వాలంటీర్, నా డబ్బులు ఇస్తున్నాడు, నా డబ్బులు నాకు వస్తున్నాయి, ఏంది నాకు ప్రాబ్లం?
హ్మ్.
తెలుగుదేశం వాడికి వచ్చినాయి, జనసేన వాడికి వచ్చినాయి, బీజేపీ వాడికి వచ్చినాయి, ఈ పార్టీ వాడికి రాలేదు అని ఎవరికన్నా ఉంది అసలు?
హ్మ్. అదే గదా!
నథింగ్ కదా.
అవును.
వాడు ఓటేపిస్తాడు. అక్కడ వీళ్ళు రాంగ్ స్టెప్ ఏంటంటే, అందుకోసం వాలంటీర్ వ్యవస్థను ఆపడం వలన పెద్ద మైనస్ ఏమవుతుందంటే, అంటే మోడీ కంటే వాలంటీర్ గొప్పోడా, పవన్ కళ్యాణ్ కంటే వాలంటీర్ గొప్పోడా, చంద్రబాబు కంటే వాలంటీర్ గొప్పోడా?
హ్మ్. హ్మ్.
వాళ్ళందరినీ చూసి ఓటేయాలా, వాలంటీర్ని చూసి ఓటేయాలా?
హ్మ్.
వాలంటీర్ అని రౌడీ కాదు కదా, లేకపోతే లోపల పోలింగ్ బూత్లో నుంచి దగ్గరుండి ఏమైనా చూస్తాడేంటి ఓట్లు?
అవును. హ్మ్.
అతను చెబితే స్పందిస్తున్నారంటే ఎప్పుడు చెప్తే స్పందిస్తారు? అతను మంచి చేస్తేనే కదా.
హ్మ్.
అతను మంచి చేశాడంటే jagan మంచి చేసినట్టే కదా, jagan మంచిని వాళ్ళు తీసుకెళ్ళినట్టే కదా.
అంతే కదా! అంతే. హ్మ్.
మరి ఇంకప్పుడు నువ్వు చేయలేదన్నది నువ్వు ఒప్పుకుంటున్నట్టేగా.
హ్మ్.
ఈ లాజికల్ పాయింట్ మిస్ అవుతున్నారు అక్కడ.
హ్మ్. తెలియకుండా ఒక మేలు చేశారా జగన్మోహన్ రెడ్డి గారికి? అంటే అలా జరుగుద్దని ఊహించలేదా చంద్రబాబు నాయుడు గారు ఈ విషయంలో?
వీళ్ళు అనుకున్న భావోద్వేగం ఈ ఎన్నికలలో సంక్షేమ పథకాలతో వర్కౌట్ కావట్లేదు అని గ్రహించాక వివేకానంద రెడ్డి ఇష్యూ తీసుకుని వచ్చారు.
హ్మ్. అవును. అదే. హ్మ్.
అది ఆశించినంత భావోద్వేగం ఎక్కట్ల.
హ్మ్.
అయితే గీతే ఆ పులివెందుల, కడపలో మాత్రమే పెద్ద చర్చ అవుతుంది.
హ్మ్. అదే. అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
మిగతా చోట్ల తిట్టుకునేవాడు తిట్టుకుంటాడు, పొగుడుకునేవాడు పొగుడుకుంటాడు, అది నడుస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మిగతా చోట్లకి ఏదో ఒక ఎమోషన్ కావాలనుకున్నారు.
హ్మ్.
వాలంటీర్లను తీ